హాయ్, హలో, నమస్తే, welcome to Meta News. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, ఏపీలో 5 ఏళ్ల నుంచి ఎడతెగని సస్పెన్స్తో సాగుతున్న టాపిక్ ఏదైనా ఉంది అంటే అది మూడు రాజధానుల అంశమే. తాజాగా ఏపీ హైకోర్టు సీఎం కార్యాలయ ఏర్పాటు కోసం ప్రభుత్వ కార్యాలయాల్ని తరలిస్తున్నారంటూ దాఖలైన అఫిడవిట్ను త్రిసభ్య ధర్మాసనానికి పంపాలా లేక సింగిల్ జడ్జి వింటే సరిపోతుందా అనే నిర్ణయం వెల్లడిస్తామని పేర్కొంది. అప్పటి వరకు ప్రభుత్వ కార్యాలయాలను విశాఖకు తరలించవద్దని ఆదేశించింది. సింగిల్ జడ్జ్ గతంలో ఇచ్చిన ఉత్తర్వులపైన ధర్మాసనం విచారణ జరిపింది. సీఎంఓ తరలింపుపై సమగ్ర వివరణ ఇవ్వాలని కోర్టు ఆదేశాలు ఇచ్చింది. అంతేకాదు, విశాఖలో ఏ ఏ కార్యాలయాలకు ఎంత స్థలం కేటాయించారనేది కూడా తెలపాలని కోర్టు ఆదేశించింది. భవనాలు, స్థలాల వివరాలు ఇవ్వాలని ఆదేశాలు జారీ చేసింది. ఎన్ని కార్యాలయాలు, ఎంతమంది అధికారులు విశాఖకు తరలిస్తున్నారు, ఎంత విస్తీర్ణంలో ఏర్పాట్లు చేస్తున్నారు, ఎంతమంది అధికారులు వెళ్తున్నారు అనే అంశాలపైన వివరాలు ఇవ్వాలని ప్రభుత్వానికి కోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఇదిలా ఉంటే ఈ ఏడాది ఎలాగైనా ఎన్నికలకు ముందు కార్యాలయాల తరలింపులు చేయాలని సీఎం జగన్ భావిస్తున్నారు. ఋషికొండపైన 4వ బ్లాక్లో 13,542 చదరపు మీటర్ల విస్తీర్ణంలో నిర్మాణాలు చివరి దశకు చేరుకున్నాయి. ముఖ్యమంత్రి జగన్ నివాసంతో పాటు కార్యాలయం ఉండేలా అధికారులు ఏర్పాటు చేశారు. ముఖ్యమంత్రి కార్యాలయం కోసం కళింగ బ్లాక్ను అందంగా తీర్చిదిద్దారు. విశాఖలో మొత్తం 35 ప్రభుత్వ శాఖల కార్యాలయాలు ఏర్పాటుకు భవనాలు కేటాయిస్తూ ఏపీ సర్కార్ ఉత్తర్వులు జారీ చేసింది. ఏపీ రాజధానుల వికేంద్రీకరణ కంటే ముందు జరగాల్సిన వికేంద్రీకరణలు అనేకం ఉన్నాయి. సకల సమస్యలకు మూడు రాజధానులు పరిష్కారం కాదు. మూడు రాజధానులు సకల రోగాలను నయం చేసే విషయం అన్నట్టు జగన్ ప్రభుత్వం భావించడం పైన విమర్శలు వస్తున్నాయి. రాజధాని వికేంద్రీకరణ వల్ల ప్రాంతీయంగా కొంత మేలు జరుగుతుంది. రాష్ట్రంలో పరిష్కరించాల్సిన సమస్యలు అనేకం ఉన్నాయి. ముందుగా ప్రజాస్వామికంగా వికేంద్రీకరణ జరగాలి. పంచాయతీలకు, గిరిజన ప్రాంతాలకు, గ్రామ సభలకు అధికారాల వికేంద్రీకరణ జరగాలి. నిధుల వికేంద్రీకరణ జరగాలని ప్రజలు కోరుకుంటున్నారు. విపక్షంలో ఉన్నప్పుడు అమరావతిని స్వాగతించిన జగన్ తర్వాత మాట మార్చారు, మడమ తిప్పారని విపక్షాలు మండిపడుతున్నాయి. రాజధాని అమరావతి పైన జగన్ మోసం బయటపడిందని, రాజధాని లేని పాలనతో జగన్ రికార్డు నెలకొల్పారని ఏపీ వాసులు అంటున్నారు. అమరావతికి మంగళం పాడిన జగన్ ప్రతిపక్ష నేతగా ఒక మాట, సీఎం అయ్యాక మరో మాట మాట్లాడితే ఎలా అంటున్నారు. మాట తప్పి మడమ తిప్పిన జగన్కి వచ్చే ఎన్నికల్లో ఎలా ఓటు వేస్తామంటున్నారు. రాజధాని చుట్టూ రాజకీయం కాదు, డెవలప్మెంట్ కావాలంటున్నారు జనం. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.